అప్పుడు బాబాయ్ వివేక్, ఇప్పుడు సతీష్ కుమార్ వైసీపీ గొడ్డలి వేటుకు గురయ్యారని జనసేన పార్టీ నాయకులు కిరణ్ రాయల్ ఆరోపించారు. శనివారం ఉదయం తిరుపతి ప్రెస్ క్లబ్లో జనసేన పార్టీ నాయకులు కిరణ్ రాయల్ మాట్లాడుతూ బాబాయ్ వివేక్కు సతీష్కు ఒకే చోట గాయాలు ఉన్నట్లు తెలుస్తుందని తెలిపారు. ప్లేసులు మాత్రమే మారాయి, హత్య ప్యాట్రన్ మాత్రం ఒకటేనని తెలిపారు. పరకామణి ఇష్యూ చివరి దశకు చేరుకుందని తెలిపారు. అప్పటి పాలకులు హుండీ డబ్బుల వాటాలు వేసుకున్నారని తెలిపారు. మాజీ సీవీఎస్ఓ సతీష్ కుమార్ ను సీఐడీ అధికారులు ఏం విచారించారో కరుణాకర్ రెడ్డికే తెలుసునని తెలిపారు. న్యాయవాది లక్ష్మణరావు బెదిరించడానికి కరుణాకర్ రెడ్డికి ఎవరు చెప్పారని ప్రశ్నించారు. సతీష్ కుమార్ ను భారీ సుపారీ ఇచ్చి చంపేశారని ఆరోపించారు. సతీష్ కుమార్ కేసు పెడితే రాజీ చేసి చివరకు సీఐడీ విచారణ జరుగుతున్న తరుణంలో చనిపోయాడని తెలిపారు. వాస్తవాలు చెప్తానని చెప్పడంతోనే చంపేశారని ఆరోపించారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, చాలా బాధాకర విషయంలో ఈ ప్రెస్ మీట్ పెట్టాల్సి వస్తుంది. ఏదైతే దేశాన్ని కుదిపేసిన పరకామణి ఇష్యూ చివరి దశకు చేరింది. ఇంకొక పదహైదు రోజుల్లో మొత్తం ప్రపంచమంతా ఎదురు చూస్తున్న ఏదైతే రవికుమార్ అనే ఒక రెండు వందల రెండు వందల యాభై కోట్లు దాదాపు ఉండిలో కొట్టేసిన వెంకటేశ్వర డబ్బులకి వాటాలు వేసుకున్న దొంగల పేర్లంతా బయట పెట్టే సమయంలో కీలక వ్యక్తి, అతని ఎవిడెన్స్ సాక్ష్యధారి కాదు, అతను నిందితులు అంటారు చాలామంది, కొన్ని టీవీలో అతను నిందితులు చూపిస్తుంది, అతనే మెయిన్, అతను లేకపోతే ఈ కేసే లేదు. ఆ ఏవిఎస్ఓ సతీష్ కుమార్ అనే వ్యక్తిని ఎవరు చనిపోయారో ఆ వ్యక్తి లేకపోతే ఈ కేసే లేదు. ఎందుకంటే మనం ఒకరి మీద కంప్లైంట్ పెట్టినప్పుడు కంప్లైంట్ స్పాట్లో లేక కోర్టులో ఎవిడెన్స్ చెప్పకపోతే ఆ కేసు నిలుస్తుందో లేదో మనందరికీ తెలుసు. కంప్లైంట్ పిలుస్తారు కదా. ఇప్పుడు అతను ఎంతవరకు విచారించారో ఏ మాత్రం అతను సేకరించారో తెలీదు. అవి తెలిసిన వ్యక్తి ఒకరే ఉన్నారు, కరుణాకర్ రెడ్డి గారు. ఆడు ఏం విచారించారో ఆయనకే తెలుసు, ఇంకెవరు తెలియదు. ఎందుకంటే ఎవరు చెప్పరు కాబట్టి ఆయనకి ఎలా తెలుస్తుందో అర్థం కాల. బాధలో నవ్వు వస్తుంది, ఎందుకంటే అర్థం కావట్లేదు అసలు. విచారించిన వ్యక్తులు తెలియదు, సిట్ ఆఫీసులకు తెలియదు, క్వశ్చన్లు ఆయన వేస్తాడు. నిన్న చూసుంటాం, నిన్నటి దినం ఒక రైలు పట్టాల పక్కన ఇతను చనిపోయి పడిపోవడం అనుమానాస్పద మృతంలో చాలా బాధ. దీన్ని హత్య అని చెప్పింది ఫస్ట్ జనసేన పార్టీ చెప్పాము మేము నిన్నే, ఇది హత్య అనేసి. ఈ హత్య ప్యాటర్న్ చూడండి ఒకసారి. పోలీసులు హత్య అని చెప్పేసి ఎఫ్ఐఆర్ కట్టారు. ఇదిగోండి ఎఫ్ఐఆర్ కూడా హత్య కింద ఎఫ్ఐఆర్, రైల్వే పోలీసులు ఎఫ్ఐఆర్ కట్టారు.
ఇది హత్య, అది ఈ ప్యాటర్న్. ఇది బాబాయ్, జగన్ బాబాయ్ అంటే ఇప్పుడు ఈ మధ్య రాష్ట్రం అందరికీ బాబాయ్ అయినాడు ఈయన బాబాయ్. ఈడ చూడండి, ఈ ప్యాటర్న్ చూడండి ఒకసారి. సేమ్ ప్లేస్లో సేమ్ గాయాలు, ప్లేసులు మారినాయి. ఈయన బాత్రూము, ఈయన రైల్వే ట్రాకు. చూడండి, అనుమానం నాకు మళ్ళా బాగా దగ్గరగా జూమ్ చేసి చూస్తే కూడా తెలుస్తుంది. సేమ్ ముక్కు మీద, కంటి కింద, పెదాల కాడ, తల పక్కన గాయాలు, సేమ్ ప్యాటర్న్, సేమ్. వయసు మారింది, ప్లేస్ మారింది, కానీ ప్లేస్ ఒకటి, దెబ్బ సేమ్ గొడ్డలి బ్యాచే. అంటే ఇది పరకామణి కేసులో ఉన్న పోలీస్ ఆఫీసర్లు లేకపోతే ధర్మారెడ్డో, కరుణాకర్ రెడ్డో, సుబ్బారెడ్డో మించి చేసిన పనిది. వాళ్ళ చేతులు దాటాయి ఇవి, వాళ్ళ చేతులు కాదు ఇది, వాళ్ళ చేతులు దాటాయి అంటే వాళ్ళ పైన ఇంకెవరు చేపించారు, వీళ్ళ ద్వారానే చేపించారు. ఇప్పుడు నాకు మాకు అనుమానం, నాకు కాదు చాలామందికి అనుమానం వస్తుంది. ఏమంటే నిన్న మాజీ టీటీడీ చైర్మన్ ప్రెస్ మీట్ పెట్టి రవిశంకర్ అయ్యంగారు విచారించేటప్పుడు లక్ష్మణ్ రావు అనే ఒక అడ్వకేట్ ఉన్నారు, ఆయన ఈ సతీష్ కుమార్ని బండబూతులు తిట్టారు, నా పేరు చెప్పమని చెప్పారు, నువ్వు చచ్చిపో అన్నారు, నిన్ను వదలనన్నారు, నిన్ను ఏదో ఒకటి చేస్తానని చెప్పి అన్ని తిట్టినారు కదా, ఆ విషయం మీకెట్ట తెలుసు? సిట్లో జరిగిన డిస్కషను సతీష్ కుమార్ని తిట్టిన అడ్వకేట్ లక్ష్మణ్ రావు విషయాలు మీకు ఎలా తెలిసింది అంటే మీరు ఇతనితో టచ్లో ఉన్నారు. సతీష్ కుమార్తో మాజీ టీటీడీ చైర్మన్ ధర్మారెడ్డి వీళ్ళంతా టచ్లో ఉన్నారు. ఇతని ఫోన్ మొత్తం అతని కంట్రోల్లో ఉంది. నిన్న అతను ట్రైన్ ఎక్కేటప్పుడు కూడా వాళ్ళు చెప్పే ఎక్కాడు తిరుపతికి వస్తున్నా అని. ఎక్కిన గంటలో ఒక మనిషి చని చంపేశారంటే ఎంత నెట్వర్క్ చేశారు. నూట యాభై రెండు వందల కోట్లు కొట్టేసి కోటి రూపాయలు పడేసి చంపేశారు అనుకుంటా. దీనికి భారీ ఎత్తున సుపారీ ఇచ్చారు. దీనికి మిగతా డబ్బులు కాపాడుకోవాలని ప్రయత్నంలో భారీ ఎత్తున సుపారీ ఇచ్చి చంపేశారు. సిట్ ఆఫీసులో జరిగిన విషయాలు బయటకు వచ్చి ప్రెస్ మీట్ బహిరంగంగా అనుమానంగా ఉన్న వాళ్ళ వ్యక్తి ఎవరైతే అనుమానిస్తున్నామో వాళ్ళే ప్రెస్ మీట్ పెట్టి ఇతను వేధించారు, ఇతను తిట్టారు, ఇతను కొట్టారు, ఇతను ఏదేదో అన్నారని మీరు చెప్పడానికి మీకు ఎలా తెలిసింది అంటే మీరు సతీష్ కుమార్తో టచ్లో ఉన్నారు, సతీష్ కుమార్ని మీరు ఫాలోఅప్లో పెట్టుకోరు, సతీష్ కుమార్ మీరు బెదిరిస్తున్నారు, సతీష్ కుమార్ మీ కంట్రోల్లో ఉన్నాడు, అతను ట్రైన్ ఎక్కే సంగతి కూడా మీకు తెలుసు. చాలా బాధాకరం. కనీసం అతనికి కుటుంబం, ఇది చిన్నపిల్లలు, ఆలోచించాలి కదా. మీరు తప్పించుకోవడానికి ఎంతోమంది చంపారు గతంలో, అధికారం లేకపోయినా చెప్పడానికి మీరు ధైర్యం చేస్తున్నారంటే ఆశ్చర్యంగా ఉంది అసలు.
ఖచ్చితంగా ఇది తారాస్థాయిలో విచారించాలి. భూమన కరుణాకర్ రెడ్డి గారు ఎప్పుడు అడుగుతూ ఉంటారు, సిబిఐకి ఇండి, సిబిఐకి ఇండి, సిబిఐకి ఇండి అని. ఖచ్చితంగా సిబిఐకి ఇవ్వాలి. ఇప్పుడు ఇది సిబిఐకి ఇవ్వాల్సిన అవసరం వచ్చింది. ఇప్పుడు ఇంతవరకు ఇరవై నాలుగు గంటలైంది, చనిపోయారని తెలిసింది. ఇంతవరకు క్లూ రాలా, క్లూ రాకుండా చేశారా, క్లూ రాకుండా చంపించారా, క్లూతో చంపించారా, ఏంది ఆ మాయం మర్మం అర్థం కావట్లా. అది సామాన్య వ్యక్తి కాదు, ఒక పోలీస్ ఆఫీసర్. ఒక పోలీస్ ఆఫీసర్ని ఏ వన్ కోచ్లో ఉన్న ట్రైన్లో చంపారంటే సినిమాలో చూస్తాం మనం, వెబ్ సిరీస్ వస్తాయి నెట్ఫ్లిక్స్లోనో హాట్స్టార్లో దాంట్లో మంచి మంచి సినిమాలు ఈ మధ్య రిలీజ్ అయినాయి. సాక్షులు వస్తామంటే చంపేయడము సినిమాలో చూస్తాం. సినిమాల కన్నా దారుణంగా నిజ జీవితంలో చూశాను. అది మన ఆంధ్రప్రదేశ్లో జరిగింది, చాలా దారుణం ఇది. మేము ఒకటే చెప్తున్నాం, ఎవరైతే నిందితులుగా ఉన్న ఆఫీసర్లు ఉన్నారో, నాయకులు ఉన్నారో వీళ్ళందరి మీద దయచేసి నిఘా ఉంచండి. వీళ్ళందరి కాల్ డేటాస్ తీసుకోండి. ఇప్పటికే సమయం చాలా లేట్ అయిపోయింది. రవికుమార్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే ఈ ఇష్యూలో ఇద్దరు ముఖ్యులు, మిగతాంతా. ఎందుకంటే సతీష్ కుమార్ పట్టుకున్నాడు, సతీష్ కుమార్ పట్టుకొని ఒక డిఎస్పికి ఇచ్చినాడు, ఓ డిఎస్పి సిఐకి ఇచ్చినాడు, సిఐ ఎమ్మెల్యే చెప్పాడు, ఎమ్మెల్యే చైర్మన్ చెప్పాడు, చైర్మన్ ఎవరికి చెప్పాడు. పైన పై లెవెల్లో జరిగింది పట్టుకున్నప్పుడు అంతా మాట్లాడుకొని అంతా వసూలు చేసి ఎవరి ద్వారా ఇప్పించారంటే సతీష్ కుమార్ ద్వారా ఇప్పించారు. సతీష్ పంచాడు సమాచారం, సతీష్ కుమార్ ద్వారానే ఎవరు రాజీ చేశారు. కేసు ఇతనే పెట్టాడు, రాజీ ఇతనే చేశాడు, ఇతనే చనిపోయాడు. ఎక్కడ సినిమాలో జరిగిన ట్విస్ట్ ఇది. భారతదేశంలో ఇటువంటి కేసు ఇప్పుడు చూసున్నాం మనం. కంప్లైంట్ సాక్షులు చచ్చిపోయి ఉన్నారు, కంప్లైంట్లు చచ్చిపోయారు, చంపేయను. ఇది చాలా దారుణం. రవికుమార్ కూడా రక్షణ కల్పించండి. వెంటనే రవికుమార్ని హ్యాండ్ ఓవర్ చేసుకోండి పోలీసులు. రెండో తేదీ దాకా, రెండో తారీఖు ఏదైతే రిపోర్ట్లు వస్తాయో, ఏదైతే జడ్జిమెంట్ కాపీ వస్తుందో, కోర్టుకి ఏదైతే సమర్పిస్తారో సీల్డ్ కవర్లో, తర్వాత రవికుమార్ గురించి కూడా మీరు చర్యలు తీసుకోండి. ఎందుకంటే వీళ్ళిద్దరే మెయిన్, సతీష్ కుమార్, రవికుమార్, వీళ్ళిద్దరి మధ్య మిగతా మధ్యలో ఉన్నది జోకర్లాగా అన్నట్టు నడిపారంతా, అంతా నడిపి వాటాలు వేసుకున్నారు. వీళ్ళిద్దరే మెయిన్, ఇద్దరిలో ఒకడు అవుట్, ఇంకొకడు ఉన్నాడు. ఇప్పుడు ఆ ఒక్కరిని పెట్టుకొని ఈ కేసు ఎంతవరకు మూవ్ అవుతుంది, ఈ కేసు ఎంతవరకు పోతుంది చూడాల్సిన అవసరం ఉంది. సిట్ రవిశంకర్ గారు కూడా చాలా సీరియస్గా దీన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్లీజ్ టేక్ ఛాలెంజ్, ఛాలెంజ్ తీసుకోవాలి ఇప్పుడు కేసు. ನೀವು గొడ్డలి బ్యాచ్ ఎక్కడుందో పట్టుకోండి ఒకసారి. ఇది గొడ్డలి బ్యాచ్ పనే. బాబాయ్ గొడ్డలి బ్యాచ్ మళ్ళీ వచ్చారు పదేళ్ళ తర్వాత, ఏడేళ్ళ తర్వాత వచ్చారు అనుకుంటా. ఆ బ్యాచ్ వాళ్ళ అధికారులు రారు, అధిక ప్రతి వాళ్ళ ప్రతిపక్షంలో కూడా ఆ బ్యాచ్ దిగుతుంటారు రంగంలోకి. సేమ్ ప్యాటర్న్ మొహం లేదు. చాలా మంది చెప్తున్నారు సోషల్ మీడియా కూడా, చూడండి రెండు ఒకేలాగా ఉంటుంది అనేసి కూడా, చూడండి సేమ్ దెబ్బలు అనేసి. ఖచ్చితంగా విచారించాలి, వాళ్ళ కుటుంబానికి కూడా న్యాయం చేయాలి. ఎందుకంటే చాలా బాధాకరం. అసలు ఒక అధికారిని, ఒక పోలీస్ అధికారిని చంపేశారంటే వీళ్ళు ఎంత వరకు వెళ్తారు ఇంకా. ఎందుకంటే కొట్టేసిన డబ్బులు కాపాడుకోవాలంటే కిరాయి రౌడీలకి ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు ఇచ్చి రౌడీలు వైసీపీలో ఉంటారు అనుకుంటా కొంతమంది, వాళ్ళకి ఇచ్చి చేపించేయచ్చు, ఎంత దూరం వెళ్తారు. కాబట్టి సీరియస్గా జనసేన పార్టీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తారు, రెండే డిమాండ్లు అవి. ఒకటి, రవికుమార్ని వెంటనే కస్టడీ తీసుకోండి, రవికుమార్ని ప్రొటెక్ట్ ప్లేస్లో పెట్టుకోండి, రవికుమార్ని కాపాడే బాధ్యత ప్రభుత్వానికి, డీజీపీ గారికి ఉంది. రెండోది, వెంటనే with in twenty four hours లోపు ఎవరు చంపారో వాళ్ళని పట్టుకొని ఎందుకు చంపారో కారణాలు తెలిస్తే కానీ ఈ కేసు ముందుకు కదలదు. ఎందుకంటే ఇది కిరణ్ రాయలకో, ఎక్కడైనా మీడియా వాళ్ళకో, స్థానిక నాయకులకో కాదు, ప్రపంచంలో ఉన్న హిందువులు మతాలకు ఎవరైతే వెంకటేశ్వర స్వామిని మొక్కుతారో భక్తిభావంతో వాళ్ళు వేసే ఉండి కానుకలు వేస్తారో వాళ్ళ అందరి మనోభావాలకు సంబంధించిన విషయం ఇది. ఒక్కసారిగా అప్పుడు ఉలికిపడింది, ఇప్పుడు ఉలికిపడింది ఇష్యూ తెలిసినాక. దయచేసి ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవాల్సిన ప్రభుత్వాన్ని కోరుతూ, నేను ఇచ్చిన అనేక సలహాలు అనుకోండి, సూచనలు అనుకోండి, పరిగణన తీసుకోండి. సిట్లో జరిగిన విషయాలు బయటికి ఎలా వచ్చాయి, ఇతన్ని వేధించారని చెప్పి మాజీ చైర్మన్ ఎలా చెప్తున్నాడు, ఎలా చెప్తున్నాడు, ఆయనకి ఎలా తెలిసింది, ఇతను టచ్లో ఉన్నారా, వాళ్ళ కాల్ డేటాస్, ఇతను మూడు రోజులు కాల్ డేటాస్, ఇతను ట్రైన్ ఎక్కేటప్పుడు ఎవరితో మాట్లాడాడు, అవన్నీ కూడా ఆల్రెడీ పోలీసులు తీస్తారు, తెలియకుండా ఏం కాదు. కానీ కొన్ని పర్టికులర్గా చేయాల్సిన అవసరం అయితే ఉంది. అనుమానం వ్యక్తం చేస్తున్నాం కాబట్టి చేయాలి. Thank you.